శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. వృశ్చిక రాశి వారికి జూన్ ఇరవై ఏడు అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారంటే ఎవరు ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురుగారి పేరు సుబ్రహ్మణ్యం రాజు గారండి. మీరు సంప్రదించాల్సిన phone number nine three nine one nine seven zero two six four. చాలా నమ్మకమైన గురువుగారండి. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా జరిగి తీరుతుంది. నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. ఎటువంటి సమస్యకైనా గంటలో పరిష్కారం చూపిస్తారండి. చాలా నమ్మకమైన గురువు గారు, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి అనేది రాశి అన్నింటిలో కల్లా కూడా చాలా ప్రత్యేకమైనటువంటి రాశి అండి. ఈ రాశి వారికి కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ సంవత్సరంలోకి వీరికి మంగళవారము, గురువారము, ఆదివారము అనుకూలమైన రోజులుగా ఉంటాయి. అలాగే ఎరుపు రంగు వీరికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే వీరికి జీవితంలో అనేక మార్పులు అనేవి ఖచ్చితంగా జరిగి తీరబోతున్నాయి. రేపటి రోజున వీరు అనేక రకాల మార్పులు అయితే వీళ్ళు చూడబోతున్నారు. మరి ఆ మార్పు గల కారణాలు ఏమిటి, వీళ్ళ జీవితంలో ఈ మార్పులు రావడానికి ప్రత్యేకంగా ఎలాంటి గ్రహ గోచరాలు వీళ్ళ జీవితంలో ఎలా విరుస్తున్నాయి అనేటువంటి ప్రత్యేక వివరం గురించి తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూడండి, అప్పుడైతేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాలు మీకు ఎటువంటి అంటే శుభవార్తలు జరుగుతాయో లేక అశుభ వార్తలు రాబోతున్నాయో తప్పకుండా తెలుసుకుందాము. మరి వీడియోకి వెళ్తే కనుక ఈ రాశి వారికి శని భగవానుడి యొక్క ప్రభావంతో అనేక సవాళ్ళను ఇప్పటికే చాలా వరకు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే మరి ఈ రాశి వారికి ఈ జూను ఇరవై ఏడో తారీఖున అనగా శుక్రవారం నాడున వీరి జీవితంలో ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా ఈ రాశి వారి యొక్క లక్షణాలను తెలుసుకుందామండి. అలాగే వీరి యొక్క మనస్తత్వ విషయానికి వస్తే ఈ రాశి వారు చాలా మంచి హృదయాలు కలిగి అలాగే ఆత్మవిశ్వాసంతో పట్టుదలతో ఏ పనైనా కానీ అనుకుంటే సాధించేంత నిద్రపోయేటువంటి విధంగా ఉంటారు. కృషితో పట్టుదలతో ప్రతి పనిని కూడా చాలా ఆత్మవిశ్వాసంతో చేయబట్టే అన్ని విధాలుగా కూడా ఏ పనులైనా కానీ సకాలంలో పూర్తి చేసి విజయాలను అందుకుంటారు. అయితే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వీరికి ఉన్నటువంటి బరువు బాధ్యతలు కానీ చిన్నప్పటి నుండి వీరికి ఎక్కువగా సమస్యలు, అలాగే కుటుంబ సమస్యలు, ఇలా ఏదో ఒకటి ఒకటి తర్వాత ఒకటి ఎక్కువగా వీరిని బాధ పెడుతూ అంటే అనేక సమస్యలు అనేవి క్లియర్గా అవ్వకుండా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా లేకపోలేదు. అటువంటప్పుడు కూడా ఏంటంటే ఈ రాశి వారు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. అంతేకాకుండా ఏదైనా కానీ అంటే నిజాయితీతో కష్టపడి పనిచేసేందుకు ఎక్కువగా మక్కువ అయితే చూపిస్తారు. కానీ అడ్డదారిలో వెళ్ళినా కానీ మా సమస్య నుండి మేము బయటపడాలి, ఇప్పటికీ ఈ సమస్య నుండి మేము క్లియర్గా బాగుండని చెప్పి ఎప్పుడు కూడా అనుకోరండి. అసలు ఆ సమస్య అనేది వీరి నుండి దూరం చేసేందుకు ఎంత దూరమైనా వెళ్ళిపోతారు.
అలాగే వీరికి కోపం కూడా చాలా ఎక్కువగా వస్తుంది. అలాగే కోపానికి తగినటువంటి మాట ఏదో ఒకటి దాగి ఉంటుందన్నమాట. అంటే వీరిని ఎవరినైనా కానీ నమ్మించి మోసం చేసే వ్యక్తులు కానీ, లేదంటే వీరికి అనుకున్నటువంటి పనిని సక్రమంగా కొనసాగించడానికి అడ్డు తగినటువంటి వ్యక్తుల పట్ల కానీ, ఇలా ఎవరైనా కానీ కావాలని పని కట్టుకొని మరీ వీరిని ఎవరైతే బాధ పెడుతూ ఉంటారో అటువంటి వారంటే వీరికి కొంచెం కోపం ఎక్కువగానే ఉంటుంది. అటువంటి సందర్భాల్లో తప్ప మిగతా టైంలో చాలా కూల్గా ఉంటారు. గంభీరంగా హుందాగా చూసేందుకు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే వీరి మనసుతో అలాగే వీరి మనసు ఎంత మంచిదో వీరి యొక్క ముఖ వర్చస్సు కూడా ఎటు వ్యక్తులు ఎలా ఉంటారంటే వీరిని చూడగానే వీరితో మాట్లాడాలి అనుకునే విధంగా వీరి యొక్క మంచి ముఖవర్చస్సు అలాగే మాట తీరు కూడా చాలా అద్భుతంగాను ఇతరులను ఆకట్టుకునేలాగా ఉంటుంది. అలాగే సమాజంలో వీరికి ఉన్నతమైనటువంటి ఒక మంచి స్థానం కూడా ఉంటుంది. గౌరవ మర్యాదలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక వీరికి అనుకూలమైన రాశులు వచ్చేసి మిథునం, ధనస్సు, తుల. వీరికి అనుకూలమైనటువంటి రాశులు అలాగే అనుకూలమైనటువంటి రత్నం బ్లూ కలర్ అండి, నీలమణి కలరు. అలాగే ఈ రాశి వారికి ఈ ఏడాదిలో కూడా ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు చాలా ఎక్కువగా వీరైతే పొందబోతున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా రోజుల నుండి వీరికి ఆర్థికపరమైనటువంటి కఠినమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఎదురైనప్పుడు కూడా వీరేంటంటే అంకిత భావంతో ఆ యొక్క ఆర్థిక సమస్యలన్నింటినీ కూడా ఒక్కోటి దూరం చేసుకుంటూ వస్తున్నారు. అయితే మీపై ఈ సంవత్సరంలో శని ప్రభావం అనేది మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉండడం వలన ఈ సంవత్సరంలో మీకు ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి అన్ని రకాల సమస్యలు కూడా పూర్తిగా మీ నుండి తొలగిపోతాయని చెప్పుకోవాలి. అలాగే గ్రహచరణం రీత్యా శారీరక ఆరోగ్యం నుండి కూడా అనారోగ్యం నుండి కూడా మీరు కోలుకునేటువంటి అవకాశాలు రేపటి రోజున స్పష్టంగా ఉన్నాయి. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి వివాహం అయిన వారికి వారి యొక్క అత్త మామయ్యల నుండి ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందబోతున్నారని చెప్పుకోవాలండి. కుటుంబపు టెన్షన్స్ అనేవి ఏవి కూడా మీ ఏకాగ్రతను భంగం చేయనివ్వకండి. ఎందుకంటే ఎన్ని టెన్షన్స్ అన్నా ఉండనివ్వండి, మీ మంచిగా అంటే మీకు మంచి మనస్తత్వంతో మీకు ఏదైనా కానీ పాజిటివ్గా ఆలోచించి ఏదైనా ఈ రోజు కాకపోతే తర్వాత ఈ టెన్షన్స్ నుండి బయటపడొచ్చులే అని చెప్పేసి ఇలా అనుకోకండి. ఇలా అనుకోవడం వల్ల ఏంటంటే మీ మనసు ఎక్కువగా ఒత్తిడికి గురవ్వకుండా ఉంటుంది. అలాగే చెడు కాలం అనేది కూడా మీకు బోలెడన్ని గుణపాఠాలు నేర్పిస్తుంది. అలాగే చాలా అనుభవాలను కూడా మీకు ఇస్తుందని తెలుసుకోండి. కాబట్టి ఒక్కొక్కసారి మనకు చెడు కాలం వచ్చింది కూడా మన మంచి కోసమే అని చెప్పి గుర్తుంచుకోండి. ప్రస్తుతం మీరు చెడు కాలంలో ఉన్నారనే చెప్పుకోవాలి. కొంచెం మీకు గడ్డు సమయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా ఎక్కువగా కష్ట నష్టాలను, సమస్యలను ఇలా అన్నీ కూడా మీరు ఎదురు చూస్తూ అంటే ప్రతి ఒక్కటి కూడా వాటిని ఫేస్ చేస్తూ బాధపడుతూ ఉంటున్నప్పుడు కూడా మీకు ఏంటంటే ఎక్కడా కూడా విపరీతమైనటువంటి టెన్షన్స్కు గురయ్యేటువంటి దాఖలాలే మీలో ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి మానసికమైన ఒత్తిడిని తగ్గించుకోండి. అలాగే సమయాన్ని వృధా చేసుకోకుండా మీ పనిని మీరు నిమగ్నంగా చేసుకుంటూ వెళ్ళడం వల్ల కూడా అంటే సకాలంలో మీరు చేయవలసినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అలాగే జీవిత పాఠాలను నేర్చుకోండి. ఇక ప్రేమికుల పరంగా చూసుకుంటే మీ ప్రియురాలు అవకతవకల ప్రవర్తన వలన మీ యొక్క మనసును కొంచెం అప్సెట్ చేస్తుంది. అంటే వారి ప్రవర్తన మీకు కొంచెం రేపటి రోజున నచ్చకపోవచ్చు. అంటే ఏదో ఒక విషయంలో కానీ, లేదంటే వారి డ్రెస్ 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 సెన్స్ కానీ, లేదంటే వారి మాట తీరు కానీ, ఇలా ఏదో ఒకటి విషయంలో మీరు కొంచెం వారి యొక్క ప్రవర్తన వలన మూడ్ ఆఫ్ అయిపోతారు. ఇక పెద్ద వ్యాపార ఒప్పందం చేసుకోబోతుందని చెప్పుకోవాలి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారికి సంబంధించిన వారు రేపటి రోజున ఒక పెద్ద వ్యాపార ఒప్పందాన్ని అయితే చేసుకోబోతున్నారు. మీ యొక్క భావ భావోద్వేగాలను కొంచెం అదుపులో ఉంచుకోండి. ఈ రోజు మీకోసం మీరు సమయాన్ని కేటాయించబోతున్నారని చెప్పుకోవాలి. కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వలన మీ యొక్క ప్రణాళికలు కొంచెం విఫలమైతే చెందుతారు. అంటే మీరు వేసుకున్నటువంటి టైం టేబుల్ అనేది కొంచెం మీకు ఏర్పడినటువంటి అత్యవసర పనుల వలన మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ అంచనాలు వేసుకున్న దానికన్నా కూడా కొంచెం మీకైతే విఫలం చెందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు మీ యొక్క వైవాహిక జీవితంలో అన్నీ కూడా మీకు అనుకూలంగా మీ యొక్క జీవిత భాగస్వామి తరపు నుండి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈరోజు మీరు పొందబోతున్నారు. అలాగే మీకు ఇష్టమైనటువంటి ఫుడ్ని ఈరోజు మీరు తయారు చేసుకొని చక్కగా కుటుంబ సభ్యులతో కొంచెం టైం స్పెండ్ చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి అంటే మీకు తెలియనటువంటి ఒక నూతన వ్యక్తి అనేవారు మీ జీవితంలోకి రాబోతున్నారని చెప్పుకోవాలి. ఆ వ్యక్తి ద్వారా మీకు కొంచెం క్లిష్టదశ అనేది దాట దాటుకోబోతున్నారండి. అంటే వారు ఇచ్చినటువంటి సలహా కావచ్చు, లేదంటే వారి ద్వారా ఏదైనా కానీ మాట సలహా కా సలహా కానీ, లేదంటే ఇలా ఏదో ఒకటి అండి అని కదండి. కొంతమంది మనకు తెలియకుండా వారు కూడా మనం ఏదన్నా మాకు ఇలా సమస్య ఉందండి, మాకు ఈ సమస్యను మేము ఫేస్ చేస్తున్నామని ఏదో ఒక మాట మాట కలిపి మాట్లాడుతున్నప్పుడు దానికి సంబంధించినటువంటి ఏదైనా సలహా ఇవ్వటం వల్ల మీకు నచ్చినటువంటి అంటే మీరు అనుకున్నటువంటి మీరు ఫేస్ చేసినటువంటి ఆ ప్రాబ్లం నుండి వారు ఇచ్చినటువంటి సలహా అనేది మీకు నచ్చవుతుంది. అలాగే మీకు అనుకోనటువంటి ఒక ఫోన్ కాల్ కూడా రేపటి రోజున మీకు రాబోతుందని చెప్పుకోవాలి. అది కూడా ఏంటంటే ఆ ఫోన్ కాల్ ద్వారా మీరు ఎప్పటి నుండో అంటే వినాలనుకుంటున్న వాటి మంచి శుభవార్త అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే ఒక అందమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి శుభవార్తనే రేపటి రోజున మీరు వినబోతున్నారని చెప్పుకోవాలండి. ఇక మీ యొక్క వ్యక్తిత్వం అనేది ఇతరుల కంటే కూడా చాలా భిన్నంగా ఉంటుంది. మీరు ఎక్కువ సమయము ఒంటరి గడపడానికి ఇష్టపడుతున్నారు. ఈరోజు మీకు చాలా ఖాళీ సమయం అయితే దొరుకుతుందండి అన్నట్లుగా మీకు అనిపిస్తుంది. కానీ మీ పనుల్లో మాత్రం చాలా బిజీగా ఉంటారు. అలాగే మీ యొక్క కార్యాలయ పనులకు ఎక్కువ సమయాన్ని రేపటి రోజున వినియోగించుకోబోతున్నారని చెప్పుకోవాలండి. అలాగే చాలా అంటే చాలా ఎక్కువగా రేపటి రోజున మీరు మీ మనసును ఒత్తిడికి గురయ్యే విధంగా చేసుకుంటారు. అంటే ఒక పక్క మంచి శుభవార్తలు వింటారు, కానీ కొంచెం మీరు ఏంటంటే కొన్ని విషయాల పట్ల అంటే కుటుంబ సమస్యల పట్ల కానీ, అంటే ఇంకేదైనా మీ పర్సనల్ లైఫ్కి సంబంధించినటువంటి విషయాలు కానీ, ప్రేమ వ్యవహారాలకు సంబంధించినటువంటి వాటి గురించి కానీ ఇలా ఎక్కువగా దేనికంటే దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా అందునటువంటి మీ యొక్క విశ్వాసం కూడా చాలా అంటే చాలా సులువుగా మీ పని జరిగేటువంటి విధంగా మీకు మంచి అనుభూతిని అయితే ఇస్తుంది. ఇక అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉండబోతుంది. అలాగే జీవితం పట్ల మీరు కొంచెం ఎక్కువగా అంటే ముందు ముందు రోజుల్లో ఏముంటుందిలే, ఎలా జరుగుతుందో అనే దాన్ని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఈ రోజున మీ దగ్గర చెప్పుకోదగినటువంటి ధనాన్ని కూడా కలిగి ఉంటారు. ధనలాభం అనేది రేపటి రోజున కలగబోతుంది మీకు. కాబట్టి అటువంటి మీ దగ్గర ఉన్నది అని చెప్పి నలుగురికి చెప్పుకునేంత ధనాన్ని అయితే మీరు రేపటి రోజున కలిగి ఉంటారని అర్థము. ఇక దీనివల్ల మీరు మానసికమైనటువంటి శాంతిని కూడా కొంతవరకు పొందుతారు. మీ అభిప్రాయాలు మీ స్నేహితులపైన బంధువులపైన రుద్దకండి. అది మీ అభిరుచికి సమానం కాకపోవచ్చు. అంటే మీకు నచ్చింది వారికి నచ్చాలని చెప్పి ఉండదు కదండి. మీ ఇష్ట ఇష్టాలు అనేవి మీ దగ్గరే ఉంచుకోండి. వారి దగ్గర మీ యొక్క అంటే మీకు సంబంధించిన విషయాలను చెప్పి మీరు కూడా ఇలాగే ఉండాలని చెప్పి ఎక్కడా కూడా అటువంటి ప్రయత్నాలు మాత్రం చేయకండి. దాని ద్వారా ఏంటంటే మీకు ఉన్నటువంటి బంధాలు మీ ద్వారా దూరమైనటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మీ అభిరుచికి సమానం కానప్పుడు మీరు దాని గురించి వదిలేయటమే. దాంతో అనవసరంగా వారందరినీ కూడా కోపం వచ్చేలాగా అంటే వారికి కోపం వచ్చేలాగా మీ ప్రవర్తన అనేది చేసుకోకండి. అలాగే మీరు సంతోషంగా ఉండటం కోసం రేపటి రోజున కొన్ని చిన్నపాటి పనులు కూడా అంటే మీ ఇంట్లో జరిగేటువంటి కొన్ని వస్తువులు మార్పు చేర్పులు చేయడము ఇటువంటి విషయాల్లో కొంచెం నిమగ్నమై ఉంటారు. అలాగే ఆఫీస్లో మీరు చేసేటువంటి కొన్ని మంచి పనులకు ఈరోజు మీకు తగినటువంటి గుర్తింపు అనేది లభిస్తుంది. సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది గౌరవాన్ని అనేది రేపటి రోజున పొందబోతున్నారని చెప్పుకోవాలి. అయితే ఈ విధంగా అయితే ఈ యొక్క రాశి వారికి జాతక ఫలితాలు ఉన్నాయండి. రేపటి రోజున మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి నవగ్రహ ఆరాధన చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. తిరిగి మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.